నమస్తే, kiran tv life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఎలక్షన్స్ అయిపోయాక రిజల్ట్స్ వచ్చే ముందు ఒక వీడియో చేసాం, ఎవరు విన్ అవుతారు, ఏంటి ఆంధ్రప్రదేశ్లో ఏం జరగబోతుంది అని. అది చాలా అద్భుతంగా వెళ్ళింది అండ్ మీరు చెప్పిన మాట నిజమైంది, కూటమి గెలిచింది. అయితే ఇప్పుడు chandrababu naidu గారు ప్రమాణ స్వీకారం చేయబోయే రోజు ఎలా ఉంది? ఎందుకంటే వాళ్ళు కూడా ప్రతిదీ పవన్ కళ్యాణ్ గారు కానీ లేకపోతే chandrababu naidu ఫ్యామిలీ కానీ వాళ్ళు మన ట్రెడిషన్స్ అన్ని కూడా ఫాలో అవుతూ ఉంటారు. సో ఈ టైం డేట్ వెనకాల కూడా ఏదన్నా ఉందా, మంచి రోజేనా, దాన్ని బట్టి ఆయన ఈ 5 ఏళ్ళు ఎలా పరిపాలించబోతున్నారు అనే విషయం మా ప్రేక్షకుల కోసం వివరించండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఆంధ్రప్రదేశ్కి మరలా స్వర్ణ ఆంధ్రప్రదేశ్ అనేటువంటి పేరు పెట్టుకునేటువంటి యోగం ప్రారంభమైంది, పునఃప్రారంభమైంది. మరలా ముఖ్యంగా chandrababu naidu గారు సీఎంగా చిన్న ముఖ్యమంత్రిగా అవటానికి రేపు అంటే 12వ తారీఖు బుధవారం ఉదయం 9:27 కర్కాటక లగ్న పుష్కరాంశం, మఖా నక్షత్రం. ఇక్కడ చూడండి, సూర్యచంద్రుల అనుగ్రహం రెండూ ఆయన కలుగుతుంది. ముఖ్యంగా మఖా నక్షత్రం అంటే సింహరాశి, సింహరాశి అంటే సూర్యుడు, అసలు అధికారం అని చెప్తాం. అలాగే కర్కాటక లగ్నం, లగ్నాధిపతి చంద్రుడు. పగలు రాత్రి రెండు ఎవరైతే అధిపతులుగా ఉంటున్నారో రవిచంద్రులు ఇద్దరు కూడాను, వీళ్ళిద్దరి సంపూర్ణం అంటే పగటి పూటేమో సూర్యుడు అధికారాన్ని చలాయిస్తాడు, రాత్రి కూడా చంద్రుడు అధికారాన్ని చలాయిస్తాడు. chandrababu naidu గారు ఈ 5 సంవత్సరాల పాటు సుదీర్ఘమైనటువంటి సుపరిపాలన అందించేటువంటి యోగం తప్పనిసరిగా ఈ ముహూర్తానికి కనపడుతుంది. దీంట్లో ముఖ్యంగా ద్వితీయంలో వాక్ స్థానంలో అంటే లగ్నానికి రెండవ స్థానంలో చంద్రుడు. చంద్రుడు వాక్ స్థానంలో ఉంటే ఎలా ఉంటుంది అంటే ప్రతి ఒక్కరితో ప్రేమగా పలకరించేటువంటి తత్వం, సున్నితంగా మాట్లాడేటువంటి తత్వం, అలాగే ప్రశాంతతకి మారు పేరుగా ఉండే పరిపాలన తప్పనిసరిగా చంద్రుడి వల్ల కలుగుతుంది. అలాగే అష్టమ స్థానంలో ఉండేటువంటి శనిగ్రహ ప్రభావం ఉన్న శని కూడా స్వక్షేత్రంలోనే ఉన్నాడు కాబట్టి ఏ రకమైనటువంటి ప్రమాదాలు జరగవు దానివల్ల. పైగా భాగ్యస్థానంలో రాహుగ్రహం, 9వ స్థానంలో రాహుగ్రహం. ఏదైతే యుద్ధం ఉంటుందో దాంట్లో విజయం చేకూరేటువంటి అవకాశం ఈ లగ్నానికి సంపూర్ణంగా ఉంటుంది. అంటే ఏదన్నా వివాదం వచ్చినా దాని మీద ఎవరితో ఉన్నా తప్పనిసరిగా వాదించాలి, మనకు కావాలి విజయం కావాలి అనుకున్నా సరే ఏ కార్యానికైనా ఈ లగ్నంలో వీరు ప్రమాణ స్వీకారం చేయడం వల్ల తప్పనిసరిగా యోగం కలుగుతుంది. అన్నిటికంటే ఇంకా విశేషమైనటువంటి యోగం ఏంటంటే లగ్న శుద్ధి. లగ్నంలో ఏ గ్రహాలు లేవు.
అలాగే సప్తమ శుద్ధి, సప్తమంలో ఏ గ్రహాలు లేవు.
ఇప్పుడు నేను ఇది ఎందుకు అడిగానంటే పంచగ్రహ కూటమి వస్తోంది, ఏ పనులు చేయకూడదు అన్నారు కదా, అలాంటిది ప్రమాణ స్వీకారం చేస్తున్నారు అని అంటే కనుక చాలా గొప్ప విషయం.
అదేనమ్మా ఇక్కడ ఏకాదశంలో గురుడు, అలాగే శుక్రుడు, తర్వాత రవి, ఈ గ్రహాలు మొత్తం ఏకాదశ స్థానంలో.
అంటే అద్భుతమైన ప్లేస్ లో.
ఇప్పుడు మనం ఏ సంకల్పం చెప్పినా ఎవరికైనా సరే, ఇప్పుడు నవగ్రహ పూజ కానివ్వండి, ఏదైనా వ్రతం కానివ్వండి, ఏమైనా చేసినా ఆదిత్యాది నవగ్రహ దేవతా మధ్యే ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు పరిత్యజ్య శుభ ఏకాదశ స్థాన ఫలావాప్త్యర్థం అని చెప్పి చెప్తాం. అంటే 11వ స్థానంలో గ్రహాలన్నీ రావాలని, లేదా 11వ స్థానాన్ని చూస్తూ శుభవీక్షణ ఇస్తూ లగ్నానికి బలాన్ని ఇవ్వాలని చెప్పి ఈ యొక్క మంత్రాన్ని పరమాత్మ సంకల్పాన్ని. ఏకాదశంలో గురుడు విశేషకారకుడు, రవి అందులో వృషభ రాశిలో ఉచ్చ స్థానంలో ఉంటాడు. శుక్రుడికి స్వక్షేత్రం, సొంత ఇల్లు కాబట్టి ధనపరంగా అంటే ఆర్థికంగా కావలసినటువంటి ధనం లభిస్తుంది. ఆంధ్రప్రదేశ్కి అధికారికంగా ఏవైతే వనరులు కావాలో, ఏవైతే డబ్బులు కావాలో ఇవన్నీ కూడా ఎక్కడ నిర్విరామంగా ప్రశాంతంగా వీళ్ళు అడిగిన వెంటనే కేంద్రం నుంచి రావడం. అంటే ఇప్పుడున్నటువంటి కూటమి ఉంది కదా, అట్లాంటి రావడం పెద్ద ప్రభావం కాదు. కూటమి తర్వాత కూడా మధ్యలో పోయినసారి అధికారం ఉన్నప్పుడు మధ్యలో విభేదించడం, బయటికి రావడం, కొంత నష్టం వాటిల్లడం ఇట్లాంటివి జరిగింది. అలాంటి పరిస్థితులు ఇలాంటివి ఈసారి మాత్రం ఇక్కడ జరిగేటువంటి అవకాశం ఉంది. అలాగే రవి వృషభ స్థానంలో ఉంటే సంపూర్ణమైనటువంటి అధికార యోగం ఉంటుంది. అంటే ఏదైనా వాళ్ళని రిక్వెస్ట్ చేయాల్సిన పని కూడా లేదు. అధికారంగా మా రాష్ట్రాన్ని మాకు ఇది కావాలి, మీరు ఇస్తారా ఇవ్వండి అని చెప్పి లాక్కొచ్చుకునేంత శక్తిని ఇస్తాడు రవి.
అద్భుతమైన విషయాలు చెప్తున్నారు గురువు గారు.
అలాగే శుక్రుడు, శుక్రుడు అంటే ధనం, భోగకారకుడు. ఆంధ్రప్రదేశ్ అవతరణ టంగుటూరి ప్రకాశం పంతులు గారు తీసుకొచ్చారు, అవునా? ఆయన తీసుకొచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్కు మునుపెన్నడూ పట్టనంత సువర్ణమైనటువంటి భవిష్యత్తు రాబోతుంది ఈ 5 సంవత్సరాల్లో అని చెప్పడానికి ఏ మాత్రం కూడా సంకోచం, ఎక్కడ సంకోచం లేదు అసలు. ప్రశాంతమైనటువంటి సుపరిపాలన అందించడానికి మంచి ముహూర్తం. కర్కాటక లగ్నం, లగ్నానికి ఏ రకమైనటువంటి దోషాలు ఉండవు. కర్కాటక లగ్నంలో ఏదైనా పనిచేసినా, కర్కాటక సింహ లగ్నంలో ఏ పని చేసినా ఇక్కడ దోషాలు ఉండవు. కర్కాటక లగ్నం అవుతుంది, ద్వితీయంలో చంద్రుడు ఉన్నాడు, ఏకాదశంలో శుక్రుడు, గురుడు, రవి ఉన్నారు, అష్టమంలో శని ఉన్నాడు, భాగ్యస్థానంలో రాహు ఉన్నాడు, అలాగే లగ్నాతు తృతీయ స్థానంలో కేతు ఉన్నాడు. విదేశీ సంస్థల నుంచి పెట్టుబడులు ఎక్కువగా రావడానికి అవకాశంగా ఉండేటువంటి గ్రహమే కేతు గ్రహం.
ఇది ఇంకా అద్భుతమైన విషయం అసలు.
కాబట్టి ఇవన్నీ అంటే ముహూర్తం కూడా పెట్టిన వాళ్ళు ఎవరు మహానుభావులు ఎవరు కానీ నిజంగా దివ్యమైనటువంటి ముహూర్తం పెట్టారు. ఇది chandrababu naidu గారి కోసం పెట్టినటువంటి ముహూర్తం కాదు. ఓ మాట చెప్పాలంటే కేవలం ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చడానికి కావలసినటువంటి సుముహూర్తం అని చెప్పవచ్చు.
దానికి కారకులు ఎవరు అవుతున్నారు? చంద్రబాబు గారు అవుతున్నారు కదా, కూటమి అవుతుంది. కాబట్టి వీళ్ళందరికీ బంగారు భవిష్యత్తు ఉంటుంది. ఇంత స్వర్ణమయంగా ఆంధ్రప్రదేశ్ మార్చిన తర్వాత నెక్స్ట్ మరలా తర్వాత వచ్చేటువంటి ఎలక్షన్స్ మళ్ళీ వీరికి తప్పితే ఇంకోటికి ఎవరన్నా పట్టం కడతారా? కట్టరు కదా. అంటే ఇన్ని అవకాశాలు ఉన్నాయి దీనివల్ల. అలానే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ కూటమిలో ఉన్నటువంటి అభ్యర్థులు వీళ్ళకి, అంతేకాకుండా ఎంపీలకి, ఎమ్మెల్యేలకి, కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారికి, దేనికంటే ఈ ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నటువంటి ప్రమాణ స్వీకారం సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు, కానీ కూటమిలో కలిసి ఉన్నది కదా, ఈ ముహూర్తంలో భాగం అందరికీ ఉంటుందిగా, పవన్ కళ్యాణ్ గారికి ఉంటుంది. నిజంగా అంటే విజయానికి ఒక కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిన పవన్ కళ్యాణ్ గారి ఇది వాటా ఉంటుంది, అలానే చంద్రబాబు నాయుడు గారి వాటా ఉంటుంది, అలానే మోడీ గారి వాటా ఉంటుంది.
పవన్ కళ్యాణ్.
అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఏదైతే మంత్రులు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారో దీనివల్ల కేంద్రానికి కూడా మంచి జరిగేటువంటి అవకాశం కనబడుతుంది. కాబట్టి అంత మంచి ముహూర్తం. ఈ ముహూర్తంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇతర మంత్రులు ఎవరైతే ఉన్నారో, బాలయ్య బాబు గారు కూడా ఏదో మంత్రిత్వ శాఖ తీసుకుంటున్నారు. వీరు అందరూ నిజంగా ప్రతి ఒక్కరూ కూడాను సుపరిపాలన చేసి అందరి ప్రజల మన్ననలు పొంది అందరికీ ఆంధ్రప్రదేశ్ని మరలా మరలా చూడటానికి, అంటే ఇప్పుడు మనం వేరే దేశాలు, ఇతర దేశాలు వెళ్తుంటాం కదా వెకేషన్స్కి, అలా ఆంధ్రప్రదేశ్కి ఇతర దేశాల నుంచి జనాలు వచ్చి చూసేంత గొప్పగా మార్చేటువంటి అవకాశం ఈ ముహూర్తంలో ఉన్నది. కాబట్టి అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ వీరందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో విజయవాడ కనకదుర్గమ్మ, అలానే తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు, అలానే మన ప్రత్యంగిర అమ్మవారు పరిపూర్ణమైనటువంటి అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణలతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని, మరలా మరలా మీరే ముఖ్యమంత్రులుగా, మంత్రులుగా కీలక పాత్రలో ఉంటూ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ కాకుండా వజ్రాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీరికి మంగళాశాసనాలు. ఓం పర్యాప్య అనంతరాయాయ సర్వస్థోమోతిరాత్రముత్తర మహద్భవతి సర్వస్యాప్యై సర్వస్య తిథ్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. ఆయుద్ధ అగ్నే హవిషో జుషానో ఘృత ప్రతీకో ఘృతయో నిరేధి ఘృతం పీత్వా మధుచారుగవ్యం పితేవ పుత్ర మభిరక్షతాదివం రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహి.
చాలా అద్భుతమైన మాటలు చెప్పారు గురువు గారు. డెఫినెట్ గా ఆంధ్ర ప్రజలు ఏవైతే కలలు కన్నారో, ఏవైతే వాళ్ళకి పథకాలు అన్ని రాలేదు అని అనుకున్నారో, మీరు చెప్పినట్టుగా స్వర్ణ ఆంధ్రప్రదేశ్ అలాగే వజ్రాంధ్రప్రదేశ్ గా ఉండాలని మనం అందరం కోరుకుంటున్నాము. chandrababu naidu గారికి కూడా ఆల్ the best. కూటమికి ఘన విజయం ఉండాలి, ఎప్పటికీ వాళ్ళ పేరు మారు మోగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది కిరణ్.
ఈ మిత్రత్రయం ఎప్పటికీ కలిసే ఉండాలి.
కలిసే ఉండాలి, ఇంకా మంచి మంచి పొజిషన్స్ లో చూడాలి.
ఎందుకంటే pawan kalyan గారి అంటే pawan kalyan గారి మీద chandrababu naidu గారికి ఎంత అభిమానం పెరిగింది అనేది ఆయన మాటల్లో, ఆయన ప్రవర్తనలో అర్థమైపోతుంది.
chandrababu naidu గారు కానీ మోడీ గారు కానీ
మోడీ గారు కానీ, అంటే ఒక సర్వసాధారణమైనటువంటి ఒక సినిమా హీరో ప్రధానమంత్రి గారి నోట ఆయన మాట, ఆయన పేరు పదే పదే పలుకుతూ ఉంటే అది ఎలా అవుతుందంటే రామతారక మంత్రం లాగా తయారవుతుంది ఇప్పుడు జనాలందరూ కూడా.
అవును,
నిజంగా అలాంటి శక్తి ఆ పవన సుతుడికి ఉంది, ఈ పవన్ కళ్యాణ్ గారికి ఉంది తప్పనిసరిగా.
నిజంగా ఆ క్రేజ్ మామూలుగా లేదు. ఏదైతే సినిమా హీరో కదా, ఏం ఎక్స్పీరియన్స్ ఉంది అని తీసి పడేసిన వాళ్ళు గతంలో, ఇప్పుడు ప్రతి ఒక్కరు ఆయన్ని రావాలి అని కోరుకుంటున్నారు అంటే ఎన్టీ రామారావు.
ఇలాంటి క్రేజు అప్పట్లో ఎన్టీ రామారావు గారికి చూసాం, ఆయన పెద్దవారికి, మరలా పవన్ కళ్యాణ్ గారికి చూస్తాం.
అవును, పవన్ నిలబెట్టుకున్నారు. నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది.
నిజంగా
ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో.